Hi friends, welcome back to Mounangamemouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అంతకంటే ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ ఈ సంక్రాంతిని బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి భోగి రోజు నైట్ అనమాట. నైట్ ఇక్కడ నేను ముగ్గులు అయితే వేశానండి. నేను మా వదిన కలిసి వేసామన్నమాట. ముగ్గులు అటు సైడు ఇటు సైడు రోడ్డు పైన ఎక్కువ వాటర్ వస్తాయని చెప్పేసి చిన్న ముగ్గు వేసాము. అటు సైడు కొద్దిగా ఎక్కువ ప్లేస్ ఉంటే పెద్ద ముగ్గు వేసేసి అటు సైడు ఇటు సైడు చెరుకు గడలు అలాగనే గాలిపటాలు అయితే వేసాను. చాలా చాలా బాగా వచ్చింది. మీరు ఇంటి ముందు ముగ్గులు వేసారా లేదా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. భోగి రోజు నైటే ముగ్గులన్నీ వేసేసుకొని పెట్టేసుకున్నామండి. ఎందుకంటే సంక్రాంతి రోజు పనులన్నీ ఉంటాయని చెప్పేసి భోగి రోజు నైటే ముగ్గులన్నీ వేసేసుకున్నాము. ఆల్మోస్ట్ అందరూ భోగి రోజు నైటే వేసుకుంటారులేండి, ఎందుకంటే సంక్రాంతికి అన్ని పనులు హడావిడి హడావిడి ఉంటుందని చెప్పేసి. ఇంకా ఇది Sankranti morning morning four o'clock అండి. చంద్రుడు అలాగనే ఒక స్టార్ నక్షత్రం అయితే అలా వెలుగుతూ కనిపిస్తూ ఉన్నాయి. నేను ఆ వెలుగునైతే మీకు చూపిస్తూ ఉన్నాను. వీడియో క్లిప్లో అయితే సరిగా కనపరాలేదండి. మార్నింగ్ మామూలుగా రియల్గా చూస్తే చాలా చాలా అందంగా కనిపించారనమాట. అలా ఫోర్ ఓ క్లాక్ లేచేసి అలాగనే చంద్రుడిని మీకు చూపించాను కదండి కదండి. కొంచెం ఇంటి ముందుకైతే బయటికి వచ్చేసానండి. బయటికి వచ్చేసరికి ఇక్కడ ముగ్గులన్నీ వేస్తూ ఉన్నారనమాట. ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు అందరూ మార్నింగ్ లేచి five o'clock four o'clock లేచేసి అంతా కల్లాపి చల్లేసి ముగ్గులు అయితే వేశారు సంక్రాంతి పండగకి. సంక్రాంతి పండగ అంటేనే ముగ్గులో పోటీలు ఇలాంటివన్నీ పెడుతూ ఉంటారు కదా. నేను ఇక్కడ ముగ్గులన్నీ చూపిస్తూ ఉన్నాను. ఎవరింటి ముందు వాళ్ళు ముగ్గులు వేశారండి. ఆ ముగ్గులన్నీ వీడియో క్లిప్లో మీకు చూపిస్తూ వస్తూ ఉన్నాను. చిన్న ముగ్గులు ఉన్నాయి, పెద్ద ముగ్గులు ఉన్నాయి. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ముగ్గులు వేస్తూ ఉంటారు కదా. భోగి కుండలు ఒక సైడు, చెరుకుగడలు ఒక సైడు ఇలా వేస్తూ వచ్చారనమాట. సంక్రాంతి పండగ అంటే వింటర్లో వస్తుంది కదండి. ఈ ముగ్గులు వేసేటప్పుడు చలి ఎక్కువగా ఉంది, అలాగనే దోమలు కూడా చాలా ఎక్కువగా కుడుతూ ఉన్నాయండి. పల్లెటూరు వాతావరణం కదా, పల్లెటూరులో ఇక్కడ అయితే వరి, మొక్కజొన్న ఇవన్నీ వేస్తూ ఉంటారు. పొలాలు వచ్చేసి అంటే వ్యవసాయ వ్యవసాయం కాబట్టి పంట పొలాలు ఇవన్నీ వేస్తూ ఉంటారు. వరి దగ్గరలో ఉంది కాబట్టి దోమలు ఎక్కువగా ఉన్నాయండి ఇలా ముగ్గులు వేసేటప్పుడు.
ఈ చెట్టు వచ్చేసి చింతకాయల చెట్టు అండి. చింతకాయలు కాచాయన్నమాట ఈ చింతకాయ చెట్టుకి. ఈ నెలలో మాత్రమే కాస్తాయండి. ఈ నెల జనవరి లాస్ట్కు చింతకాయ పచ్చడి అయితే పెడుతూ ఉంటారు. చింతకాయ ఊరగాయ అండి. ఊరగాయ పెట్టేసి బాగా రోట్లో దంచేసి ఊరగాయ అదే చింతకాయలన్నీ తీసేసి తీసుకొని వచ్చి రోట్లో దంచేసి ఊరగాయ పెడుతూ ఉంటారు. చాలా బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆ చింతకాయలు దంచిన చింతకాయల్ని ఊరబెట్టే ఊరబెట్టేసి మనం మళ్ళీ తర్వాత రోట్లో వేసుకొని రుబ్బుకోవాలన్నమాట. చింతకాయల చెట్ల మధ్యన పల్లెటూరు వాతావరణం ఎంత అందంగా ఉందో చూడండి. ఇంకా ఈ చింతకాయల చెట్లు దాటుతానే మా పొలాలన్నమాట. వరి అలాగని మొక్కజొన్న వేశారండి. మార్నింగ్ మార్నింగే గేదెల పని చేసుకోవడానికి గేదెల దగ్గరికి అయితే వస్తారండి. అక్కడ కోళ్ళు, గేదెలు, ఆవులు, ఎద్దులు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ చూసుకుంటూ పనులు చేసుకుంటూ ఉంటారు. అక్కడనే మాడి చెట్టు కూడా వేశాడండి మా అన్న వచ్చేసి. ఈ మాడి చెట్టుకు మాడిపూత వేసింది. అక్కడక్కడ చిన్న పిందెలు అయితే పడ్డాయండి. ఇంకా వింటర్ అయిపోతానే సమ్మర్ కదండి. సమ్మర్లో ఈ మాడి మాడికాయలన్నీ కాస్తూ ఉంటాయి. పెద్ద ఎక్కువగా ఏం కాయలేండి, ఎందుకంటే పెద్ద మాను కాదు, ఒక రకంగా మీడియంగా కాస్తూ ఉంటాయి. ఇంకా ఇక్కడ గోరెంటాకు చెట్టు, అన్ని చెట్లు వేశారు. నిమ్మకాయ చెట్లు, అన్ని చెట్లు ఉన్నాయండి. ఎందుకంటే వీళ్ళకి కొంచెము వరి పొలాలు కాబట్టి లోపల తేమ ఉంటుంది, చాలా బాగా పండుతాయండి. ఈమె వచ్చేసి మా అవ్వ అండి. అంటే మా అమ్మ వాళ్ళ అమ్మ ఎంత పని చేస్తుందంటే అంత పని చేస్తుందండి. అసలు ఇంట్లో ఊరికే ఖాళీగా ఒక్క నిమిషం కూడా కూర్చోదండి. అసలు పని చేస్తూనే ఉంటుంది. ఆ పని చేయడం వల్లనే ఈమెకు కాళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ, అలాగనే కీళ్ళ నొప్పులు కానీ ఏ నొప్పులు లేకుండా సాఫీగా తన పనులు తను చేసుకోగలుగుతుంది. వయసు వచ్చేసి ఎనభై ఏళ్ళు ఉంటాయన్నమాట. ప్రకృతి అందాలు చూసుకొని ఇంట్లోకి అయితే వచ్చేసానండి. ఇంట్లోకి వచ్చేసిన తర్వాత ఇంకా మార్నింగే బ్రష్లు చేయించడం, స్నానాలు చేయించడం, పిల్లలకి పండగ పూట కాబట్టి మార్నింగ్ మార్నింగే రెడీ చేస్తూ ఉన్నానండి. ఇక్కడైతే అందరూ స్నానాలు అయిపోయినాయి అనమాట. తల స్నానాలు తల స్నానాలు అయిపోయిన తర్వాత వాళ్ళకి జడలు వేసేసి బొట్లు అయితే పెడుతూ ఉన్నాను. ఒకరి తర్వాత ఒకరు పిల్లలందరూ ఎక్కువ మంది ఉన్నారనమాట. నాకు ఇద్దరు పిల్లలు, మా అన్నకి ఇద్దరు పిల్లలు, మా ఆ పిల్లలందరూ ఎక్కువగా ఉండడంతో వాళ్ళకు వరుసగా స్నానాలు చేపిస్తూనే ఉన్నానండి. చేపించిన తర్వాత ఇంకా బొట్లు పెట్టేసి జడలు వేసేసాను అనమాట. బొట్లు అంటే కాటిక బొట్లు ఉంటాయి కదండి, ఆ బొట్లను అయితే పెడుతూ ఉన్నాను. పిల్లలు కదా, చిన్న పిల్లలు, కాటిక బొట్టు పెడితే బాగా అందంగా ఉంటారు. అలాగనే కాటిక బొట్టు మన దిష్టి తగలకుండా ఉంటుందని చెప్పేసి కాటిక బొట్టు అయితే కంపల్సరీగా పెట్టుకుంటూ ఉంటామండి ఇక్కడ.
నేను పిల్లలందరికీ ఈ పనులు చేపిస్తూ ఉంటే మా వదిన వచ్చేసి ఇంట్లో వంట చేస్తూ ఉందండి. పిండి వంటలు. పిండి వంటల్లోకి ఓలిగా, అన్నం, పప్పు, చిత్రాన్నం, ఉల్లగడ్డ ఇవే చేస్తారనమాట. ఈ పల్లెటూరులో వచ్చేసి మా సైడు అంతా ఇలానే చేస్తారండి. ఆల్మోస్ట్ కడప సైడ్ కానీ కర్నూలు సైడ్ కానీ ఇవన్నీ ఈ పల్లెలు పల్లెలు కానీ టౌన్లు కానీ పండగ వచ్చిందంటే ఓలిగా, చిత్రాన్నం, ఉర్లగడ్డ, అన్నం, పప్పు, రసం ఇవన్నీ కంపల్సరీగా చేసుకుంటూ ఉంటారు. పిండి వంటలు అంటే కర్జికాయలు, అత్తరాసలు, కారాలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. మా అందరినీ రెడీ చేయించిన తర్వాత అబ్బాయిలు అయితే వచ్చారండి. వీడు మా అన్న కొడుకు, చాలా ముద్దు ముద్దుగా మాటలు మాట్లాడుతూ ఉంటారు. చిన్న పిల్లవాడండి. వీడి వయసు వచ్చేసి నాలుగు సంవత్సరాలు నాలుగు నాలుగు సంవత్సరాలు. వీడికి కూడా కొంచెం దిష్టి తగలకుండా దిష్టి చుక్క అయితే పెడుతూ ఉంటారు, కాటిక బొట్టు అయితే. ఎందుకంటే ఇంకా ఐదు ఐదు సంవత్సరాలు దాటలేదు కదా, మగపిల్లవాడే. కాకపోతే ఐదు సంవత్సరాలు దాటితే ఇక్కడ బొట్లు పెట్టారండి. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు లోపు పిల్లలకైతే ఇలా బొట్లు పెడతారు, దిష్టి తగలకుండా దిష్టి చుక్క. ఇంకా వాడికి కూడా నేను దిష్టి చుక్క పెట్టేసి తల అయితే దువ్వుతూ ఉన్నాను. అసలు పిల్లలైతే ఎంత అల్లరి చేస్తున్నారంటే అంత అల్లరి చేస్తున్నాడు. మా అబ్బాయి చూడండి ఇంకా అల్లరి ఎక్కువ అనమాట. ఇంకా వాడిని వాడికి కూడా నేను ఇక్కడ తల అంతా వింటర్ కాబట్టి చలి ఎక్కువగా ఉండడంతో కొంచెం జలుబు జలుబులాగా చేస్తుందని చెప్పేసి తల అంతా కూడా తుడిచేసి ఇంకా నేను తల దువ్వేసి వాడికి కూడా దిష్టి తగలకుండా దిష్టి చుక్క అయితే పెడుతూ ఉన్నాను. ఫైనల్గా అందరినీ రెడీ చేసిన తర్వాత అందరూ ఇలా ఉన్నారండి, చాలా ముద్దు ముద్దుగా ఉన్నారనమాట.
Happy Sankranti!
Happy Pongal.
Happy Pongal!
Yes. చూశారు కదండి ఎంత ముద్దుగా ఉన్నారో. తర్వాత ఇక్కడ ఓలిగలకైతే పిండి రుబ్బేస్తూ ఉన్నామండి, నేను మా వదిన కలిసి. మేమైతే ముందుగానే రుబ్బేసామండి, ఆ వీడియో క్లిప్ అంతా ఏమీ తీయలేదు. రుబ్బేసిన తర్వాత అయితే చూపిస్తూ ఉన్నానండి. అంతా రుబ్బేసి ఇంకా తోడే టైంలో నేను చూపిస్తూ ఉన్నాను. ఈ ఓలిగల పిండి వచ్చేసి శనగపిండితో చేశారండి. శనగబ్యాలు ఉడకబెట్టేసి అలాగనే కొద్దిగా వాటికి సరిపడా బెల్లం వేసేసి ఉడకబెట్టేసిన తర్వాత ఆ చల్లారిన తర్వాత ఇలా అయితే రుబ్బేస్తూ ఉన్నాను. మిక్సీ పట్టచ్చు, కాకపోతే రుబ్బితే చాలా టేస్టీగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ రుబ్బేస్తూ ఉన్నాను నేను మా వదిన కలిసి. మా మేనకోడల్ని కొంచెం వీడియో తీయమ్మా అంటే మా మొహాలు కనపరాకుండా వీడియో తీసి పెట్టిందండి. ఇంకా అడ్జస్ట్ చేసుకోవాల్సిందే, ఏం చేయలేమన్నమాట.
ఫైనల్లీ అంతా రుబ్బేసి తోడేస్తూ ఉన్నాము. నేను మా వదిన కలిసి. నేను రుబ్బుతూ ఉంటే మా వదిన తోడుతూ ఉంది. ఇంకా తోడేసి ఓలిగలు చేయడానికైతే రెడీ అయిపోయామండి. ఓలిగలతో పాటు అన్నం, పప్పు, రసము, అలాగనే ఉర్లగడ్డ చేశారని చెప్పాను కదా. ఇదైతే రసం అండి. ఇక్కడైతే ఉర్లగడ్డ చేసేసింది, ఇంకా పప్పు కూడా చేసేసింది, రైస్ కూడా పెట్టేసింది రైస్ కుక్కర్లో అయితే. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.